ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి పట్టణంలో వడ్లపూడి సెంటర్లో నెహ్రూ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. నెహ్రూ గారు తొలి ప్రధానిగా మన భారతదేశానికి ఎన్నుకోవడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశానికి ఎన్నో సేవలు చేశారు. నిరుపేదలకు ఎన్నో సేవలు చేశారు. ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అందరూ కూడా రిజర్వేషన్ కల్పించి మన భారతదేశానికి ముందు నడిపించారు. ప్రాజెక్టులు కానీ కాలువలు కానీ మొత్తం ఈ రోజు పచ్చగా పంటలు పండుతుంది అంటే అది మన జవహర్లాల్ నెహ్రూ గారి పుణ్యమే. నెహ్రూ గారిని మనం మర్చిపోకూడదు. స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు నరేంద్ర మోడీ గారు అంటే మతత్వాలు రెచ్చగొడుతున్నాడు, మెత్తటి మాటలు చెబుతున్నాడు, ఏది ఒక్కటి కూడా చేసింది లేదు. ఇతర దేశాల నుంచి బ్లాక్ మనీ తెప్పిస్తా అన్నాడు, ఏమీ లేదు, ఒక్క పని చేసింది లేదు. ఇప్పుడు మూడోసారి గెలిచాడు, ఉపయోగం లేకుండా పోయింది ప్రజలకి. నిరుపేదలు భారతదేశంలో అల్లాడిపోతున్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే నిరుపేదలు అందరూ కూడా బాగుంటారు, ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా బాగుంటారు. అందుకని మనం రాబోయే 2029లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే నిరుపేదలంతా పచ్చగా ఉంటారు, బాగుంటారని చెప్పి కోరుతున్నాను.
మంగళగిరి టౌన్లో మన తొలి ప్రధాని అయిన నెహ్రూ గారిది వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఆనాడు తొలి ప్రధాని అయిన మన బ్రిటిషులను పారదోలి ఆనాడు మరి తొలి ప్రధానమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఆనాడు మరి కరెంటు 20 మంది కంటే కరెంట్ లేదు భారతదేశం మొత్తం మీద. అలాంటిది కరెంటు స్టేషన్లు కానీ సబ్ స్టేషన్లు కానీ మనకి విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ కానీ, నాగార్జున సాగర్ కానీ, మరి శ్రీశైలం డ్యామ్ కానీ, ఇలాంటి డ్యాములు ఎన్నో మరి ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు కట్టించారు. ఈనాడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్టులు కానీ ఏమీ లేవు. పిల్లలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కానీ రిజర్వేషన్ లేదు, ఏమీ లేవు, అల్లాడిపోతున్నారు. రేపైనా 29 ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపించి.